అందరికీ నమస్కారం. త్యాగరాయగానసభ నిర్వహణలో శతాబ్ది మహనీయుల యాదిలో భాగంగా ప్రముఖ సాహితీవేత్త, కవి, రచయిత, పరిశోధకులు పరవస్తు చిన్నయ సూరి గారి యాదిలో కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి నేటి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ తొలి చైర్మన్గా అద్భుతంగా పనిచేసిన కోలేటి దామోదర్ గుప్తా గారు విచ్చేశారు. ముందుగా వారిని వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మరో విశిష్ట అతిథిగా ప్రముఖ మిమిక్రీ కళాకారులు, అదేవిధంగా చిన్నారుల కార్యక్రమాలు ఎంతోమందిని ప్రోత్సహిస్తూ దాదాపు దేశ విదేశాల్లో ఎన్నో కార్యక్రమాలు ఇచ్చిన చొక్కాపు వెంకటరమణ గారిని కూడా వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. మరో గౌరవ విశిష్ట అతిథి డాక్టర్ శ్రీదేవి గారు, ప్రముఖ గాయని, అదేవిధంగా సంఘ సేవకురాలు. మా త్యాగరాయగానసభలో నిత్యం ఎంతోమంది కళాకారులను ఇదే వేదిక మీద ప్రోత్సహించారు. వారికి కూడా స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమాన్ని శ్రీ త్యాగరాయగానసభ టీవీ మరియు ట్రైనెట్లో చూస్తున్న ప్రేక్షకులు కూడా స్వాగతం పలుకుతూ మరొకసారి మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముందుగా పరవస్తు చిన్నయ సూరి గారి గురించి పరవస్తు చిన్నయ సూరి గారి గురించి ముందుగా సోదరి మా డాక్టర్ శ్రీదేవి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభా సరస్వతికి నమస్సుమాంజలి. ఈ రోజున పరవస్తు చిన్నయసూరి గారి గురించి మాట్లాడుకోవటం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాను. వారు రచించిన వాటిలలో మీ అందరికీ తెలుసు, ప్రధానంగా నీతి చంద్రిక అనే గ్రంథాన్ని రాశారాయన. అంతకంటే మనందరికీ తెలుసు, రాజకుమారులు మూర్ఖులైన రాజకుమారులను వారిని తీర్చిదిద్దడం కోసం, వారికి రాజనీతిని బోధించడం కోసమని విష్ణు శర్మ గారు ఈ నీతి కథలను వారికి చెప్తారన్నమాట.
ఇది మూలం. అయితే ఈ నీతి చంద్రికల సమాహారం, ఈ నీతి చంద్రిక నీతి కథల సమాహారమే మనం ఈరోజు చెప్పుకుంటున్నటువంటి నీతి చంద్రిక అనే గ్రంథం గురించి. ఈ నీతి చంద్రిక అనే గ్రంథాన్ని మన చిన్నయ సూరి గారు రాశారు. ఎంతో అద్భుతంగా రాశారండి. ఇవి సమాజానికి ఎంతో తోడ్పడతాయి. ఈ రోజున బాలులకి అంటే చిన్నపిల్లలందరికీ కూడా, అలాగే యుక్త వయసులో వారికి, మధ్య వయస్కుల వారికి, వృద్ధాప్యంలో ఉండేవాళ్ళకు కూడా అందరూ అనుకుంటారు పంచతంత్రం కథలు, నీతి కథలు ఇవి కేవలం చిన్నపిల్లలకు మాత్రమే, వీళ్ళే చదువుకోవాలి, వీళ్ళే నేర్చుకోవాలి, వీళ్ళే పఠనం చెయ్యాలి అని. కాదు, ఎంత మాత్రం కాదు. మీ అందరికీ తెలుసు నీతి చంద్రికలో అంటే మనం చెప్పుకోవాలి అంటే ఈ వీటిలో ప్రధానంగా రెండు భాగాలు ఉన్నాయి, మిత్రలాభం, మిత్రభేదం ఈ పంచతంత్ర కథల్లో. అయితే మిత్రలాభంలో కొన్ని కథలుంటాయి, అలాగే మిత్రభేదంలో కొన్ని కథలుంటాయి. ఇవన్నీ కూడా మన మెదడుని అంటే మన హృదయాన్ని, మన మనస్సుని సన్మార్గంలో నడిపించటానికి దోహదపడతాయి, ఎంతైనా తోడ్పడతాయి అన్నమాట. ఎప్పుడూ కూడా నీతి నియమాలు అంటాం, ఇవి లేని జీవితాలు నిజంగా ఆ పరమాత్ముడికి కూడా ఇదేంటి హర్షించేవి మాత్రం కాదు. ఇటువంటి నీతి తప్పి ప్రవర్తించి వేరే మార్గంలో వెళ్ళే వాళ్ళని మనం ఉపాధ్యాయులం, బోధకులం, నేను ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. మన అందరి తక్షణ కర్తవ్యం ఏమిటంటే ఈ నీతి కథలని వాళ్ళ చేత చదివించైనా సరే, వాళ్ళకి తెలిసొచ్చేలా చేసైనా సరే, వాళ్ళని సన్మార్గంలో పెట్టడం అనేది ప్రధానమైనటువంటి మన బాధ్యత, గురుతర బాధ్యత నన్ను అడిగితే. ఎందుకంటే మనం చిన్నపిల్లల్ని, మన పిల్లల్ని ఏ రకంగా అయితే ఈ చక్కటి నీతి కథలు ఇవన్నీ చెప్పి మనం ఏ రకంగా అయితే మరల్చుకుంటామో, చక్కగా మరల్చుకుంటామో, అంటే వాళ్ళు పెడదారిని పట్టకుండా, పెడత్రోవ పట్టకుండా సన్మార్గంలో నడిచేటట్టుగా, ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా నడిచేటట్టుగా మనం ఏ రకంగా మనం మన వంతు కృషిని చేస్తున్నాము. నేనైతే నా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ముందు మోరల్స్ అండ్ ఎథిక్స్, ఆంగ్ల భాషలో మాట్లాడదలుచుకోలేదు, తెలుగులో చెప్పాలంటే ఈ నీతులు ఇవన్నీ కూడా, ధర్మాలు ఇవన్నీ కూడా ఈ ధర్మ సందేహాలు వస్తే వాళ్ళకి తీరుస్తూ, అట్లాగే నీతి ఏదైతే మనకి అసత్యం పలకకూడదు, నీతి మార్గంలోనే వెళ్ళాలి, ధర్మ మార్గంలోనే వెళ్ళాలి, అసూయ ద్వేషాలు తగవు, మనుషులకు కానీ ఎవరికి కానీ తగవు. పంచతంత్రంలో మనుషులకే కాదు, చిన్న చిన్న పెట్టెలకి పశువులకి కూడా అవి ఎంత అంటే అనర్థాన్ని తెచ్చిపెడతాయి అనేటటువంటిది రాశారు ఆ కథల్లో. అలాగే మనం కూడా ఏంటంటే ఈ రోజుల్లో చిన్నపిల్లలకే కాదు, చిన్నపిల్లలకి కార్యక్రమాలు చేస్తున్నాము, ఎన్నో జరుగుతున్నాయి. ఒకవేళ ఎక్కడైనా జరగకపోతే జరగాలి అని నేను ఆశిస్తున్నాను. ఎంతైనా అభిలషణీయం. ఎందుకంటే మన నీతి కథలు చిన్నారులకు చెప్పినట్టే, ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి వాళ్ళకి ఈ నీతి సూత్రాలన్నీ కూడా తెలుసుకోవాల్సినంత ఆవశ్యకత చాలా ఉంది. అందుకని వారికి నేర్పే ప్రయత్నం మనందరం కూడా చెయ్యాలి. అలాగే యువకులకు కూడా ఇప్పుడు మొన్ననే జరుపుకున్నాం మా స్వామి వివేకానంద జయంతిని యువజనోత్సవంగా జరుపుకున్నాం. అయితే యువకుల్లో కూడా చాలామందికి నీతి ఏమిటి, నీతి ఏమిటి, మంచి అనేది తెలియట్లేదు. వాళ్ళకు కూడా మనం ప్రబోధించడం ప్రధాన కర్తవ్యం అండి. వయసుతో పని లేదండి, మనిషిగా బ్రతుకుతున్న వాళ్ళు ఎవరైనా సరే ఇటువంటి నీతి, ఎటువంటి ధర్మాలు కానీ అన్నీ కూడా తెలుసుకోవటం అవసరం. ఇందుకు గాను పుస్తక పఠనం అవసరం. ఈ రోజుల్లో ఎంతమంది పుస్తక పఠనం చేస్తున్నారు మనందరికీ తెలుసు. అందరూ సెల్ ఫోన్లే, లేదంటే కంప్యూటర్లు, ఇంతే. ఇప్పుడు ఆన్లైన్ క్లాసులు సరే, ఇంకా అత్యవసర పరిస్థితుల్లో కోవిడ్ టైంలో, కరోనా టైంలో మనం ఆన్లైన్ క్లాసులని ప్రోత్సహించాం, కాదంటం లేదు. అవి ఎంతో మనకి లాభాన్ని చేకూర్చాయి, కాదంటం లేదు. అయితే ప్రతిసారి కూడా అవే ఆ ఎల్ఈడి స్క్రీన్ అంటే ఆ రేడియేషన్ మనం భరిస్తూ ఆ టీవీలు ఆ సెల్ ఫోన్లే చూడాలని లేదు. పుస్తక పఠనం కూడా చాలా మంచి అలవాటు చేసుకోవటం అందరికీ కూడా అభిలషణీయం. ఇక తరువాత ఈయన రాసినటువంటి బాల వ్యాకరణం ఎంతో ప్రాచుర్యాన్ని పొందింది. ఈ బాల వ్యాకరణానికి మూలం మన శబ్ద అది ఏంటంటే శబ్ద సంగ్రహ సమాలోక్యం అని ఉంటుందన్నమాట. అయితే దానిలో ఏ రకంగా చెప్పారు అంటే ముఖ్యంగా ఈ వ్యాకరణం అనేది 5 విభాగాలుగా చేయటం జరిగింది. అవి ఏంటంటే వాటినే మనం ఏమంటామంటే పరిచ్ఛేదములు అంటాం. పరిచ్ఛేదములు అంటే పరిచ్ఛేదం అంటేనే విభాగం అని అర్థం. ఎందుకంటే ఇప్పుడు మొత్తం ఒక రాష్ట్రాన్ని పరిపాలించాలన్నా ఒక దేశాన్ని పరిపాలించాలన్నా ఒక్కరి వల్ల కాదు కదా. అందుకే మనకు క్యాబినెట్ ఆఫ్ మినిస్టర్స్ ఉంటారు, మంత్రివర్గం ఉంటారనమాట. ఆ మంత్రులకి వివిధ విభాగాలను కేటాయించి, వివిధ రంగాలు కేటాయించి వారు పనిచేయటానికి సులువుగా ఉండేటట్టుగా మనం ఏర్పరచుకున్నాం. అలాగే ఇప్పుడు ఈ పరిచ్ఛేదములు అంటే ఇవి ప్రధానంగా 5 అన్నమాట. సంజ్ఞా పరిచ్ఛేదం, సంధి పరిచ్ఛేదం, శబ్ద పరిచ్ఛేదం, అలాగే క్రియా పరిచ్ఛేదం, ప్రకీర్ణ పరిచ్ఛేదం. ఇందులో ఈ పరిచ్ఛేదాలంటే ఏమిటండి? ఇది చాలా నూతన పదంగా ఉంది మాకు. అంటే విభాగాలు అంటే ఏంటి? మనం భాగించుకున్నాం అంటే ఏంటంటే అప్పుడు చిన్న చిన్నగా అవుతాయి అవి. చదివేటటువంటి విషయాలు చిన్నగా అయితే అవి మనకి సరళంగా కనిపిస్తాయి, సులువుగా అధ్యయనానికి వీలవుతాయి. అంతే కదండి. ఇప్పుడు మన మహాభారతంలో, భాగవతంలో, భగవద్గీతలో కూడా వాటిని అధ్యాయాలుగా మనం విభజించుకున్నాం. ఎందుకు? ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క అధ్యాయం అనేది ఉంటుంది. ఉదాహరణకి మనకి తెలుసు భక్తి యోగం, విశ్వరూప సందర్శన యోగం, విభూతి యోగం, ఈ రకంగా అంటే దేనికది అలా భాగించడం ద్వారా, విభజించడం ద్వారా మనం చదువుకోవటానికి, అధ్యయనం చేయటానికి, మన పిల్లలకి లేదా పెద్దవాళ్ళకి చెప్పటానికి కూడా సులువుగా ఉంటుందన్నమాట. అది ఇందులో ముఖ్యోద్దేశం. ఆ రకంగా ఈ పరిచ్ఛేదాలను నిర్వహించి సంజ్ఞా పరిచ్ఛేదం కింద 42 సూత్రాలు, అలాగే సంధి పరిచ్ఛేదం ద్వారా ఒక 46 సూత్రాలు, అలా ఈ 5 పరిచ్ఛేదాల కింద దాదాపుగా 570 సూత్రాలను రచించడం జరిగిందండి. అంటే ఏంటంటే వాటిని అనుసరిస్తూ మనం ఈ నీతి నియమాలు, వ్యాకరణం అంటే ఏమిటండి? మనం మన తెలుగు భాషాభివృద్ధి కోసం, భాషా పరిజ్ఞానం మెండుగా అందరికీ తెలియటం కోసం, భాషని అదోలా ఏదోలాగా మాట్లాడేస్తే సరిపోదు. ఎందుకంటే భాష అంటే ఏంటి? మనం మాట్లాడే భాష అవతల మనిషికి అర్థమయ్యేటట్టుగా ఉండాలి. మనం ఒకటి చెప్తే వాడు ఇంకోటి అర్థం చేసుకోకూడదు. మనం ఏం చెప్తున్నామో సరిగ్గా అర్థం చేసుకునేటట్టుగా ఉండాలి. అది ఎలా వీలు? కొన్ని నియమ నిబంధనలు పాటించాలి. ఆ నియమ నిబంధనలు ఎలా ఉండాలి? అటు వినేవాడికి ఇటు చెప్పేవాడికి కూడా తెలిసి ఉండాలన్నమాట. ఇప్పుడు ఉదాహరణకి రాముడు రావణుని చంపెను అంటే రావణుని నిన్నంటున్నాం. ఇక్కడ నిన్ను కూర్చి గురించి ద్వితీయ విభక్తి అని మనందరికీ తెలుసు. విభక్తులు లేనిదే లేదు. ఇక పుస్తక పఠనం అంటే ఏంటి? పుస్తక పఠనం గావించినాడు, అతను పుస్తక పఠనం గావించినాడు, అతని కొరకు పుస్తక పఠనం గావించబడినది. కొరకు అనేది వచ్చింది. కొరకున్కై తృతీయ విభక్తి అని మనందరికీ తెలుసు. అట్లాగే చేతం చేన్ తోడంతో చతుర్థి విభక్తి. ఇలా మనం విభక్తులను చదువుకుంటూ వెళ్ళాం వ్యాకరణంలో. అంటే ఎంత ప్రాధాన్యత సంతరించుకున్నాయండి. మిమ్ములను గూర్చి నేను మాట్లాడుతున్నాను, మీతో మాట్లాడుతున్నాను అని అంటే మీ గురించి. ఇప్పుడు ఈ రోజున చిన్నయ సూరి గారి యొక్క సభ జరుగుతోంది. యొక్క కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠీ విభక్తి అన్నమాట. ఈ రకంగా వారి యొక్క అని అంటున్నాం మనం. చిన్నయ సూరి సభ అంటే అర్థం కాదు ఏమిటి, చిన్నది సూరి గారి యొక్క సభ అన్నమాట. వారిని గురించి మాట్లాడుతున్నాం, వారిని గూర్చి మాట్లాడుతున్నాం. ఇది ద్వితీయ విభక్తి. మళ్ళీ అలా ఈ విభక్తులు అనేవి మనం ఇంగ్లీష్లో చెప్పుకున్నట్టుగా ప్రపోజిషన్స్ అంటాం ఇంగ్లీష్లో, తెలుగులో అయితే కనుక విభక్తులు అని చెప్తాం. అట్లాగే సంధులు ఏ రకంగా మనకు తెలుసు, అన్నీ తెలుసు మనకి, సవర్ణ దీర్ఘ సంధి, గుణసంధి, ఇవన్నీ లేకపోతే వ్యాకరణ నియమాలు, వ్యాకరణంలో సంధులు అనేది, సమాసాలు అనేది, అలంకారాలు అనేది, ఉపమానోపమేయాలు, ఇవన్నీ కూడా వేటికవే మంచి అంటే చక్కటి ప్రాధాన్యతని సంతరించుకున్నాయి. ఇవన్నిటినీ కూడా అధ్యయనం చేయటం ద్వారా మనకి భాషా పరిజ్ఞానం అనేది ఏర్పడుతుంది. అటువంటి వ్యాకరణానికి సంబంధించి బాల వ్యాకరణం రచించారు మన చిన్నయ సూరి గారు అన్నమాట. ఎందుకంటే బాలలకి వ్యాకరణం అంటే వాళ్ళు ప్రారంభ దశలో ఉంటారు ఏదైనా అధ్యయనం చేయటానికి. అయితే వారికి వ్యాకరణం అనేది తెలియకపోతే ప్రమాదం. ఎందుకంటే వారు వాళ్ళకు వచ్చినటువంటి ఆ తప్పు భాషలోనే మాట్లాడటం, ఇంకా జీవితాంతం అదే మాట్లాడతారు. అందుకని అదే సరి అయిన సమయం అన్నమాట. వ్యాకరణ నియమాలు అన్నీ పాటిస్తూ వ్యాకరణంలో ఏమున్నాయో ఆ అంశాలన్నిటినీ కూడా అర్థం చేసుకుని కూలంకషంగా భాషలో ఎటువంటి లోపం లేకుండా జనరంజకంగా అందరికీ అర్థమయ్యేలాగా రేపొద్దున ఆ బాలుడు ఒక ప్రొఫెసర్ అవ్వచ్చు, ఒక డాక్టర్ అవ్వచ్చు, ఒక లాయర్ అవ్వచ్చు, ఏ రంగంలో అయినా రాణించవచ్చు. రాణించాలి అంటే భాష అనేది చాలా ముఖ్యం అన్నమాట. అటువంటి బాల వ్యాకరణాన్ని రచించి అందరినీ మెప్పించినటువంటి ఘనుడు చిన్నయ సూరి గారు. ఇక వీరి గురించి ఇంకా కూడా చెప్పుకోవాలి. మద్రాస్ ప్రెసిడెన్సీ కాలేజీ వారు, ఆ తర్వాత అక్కడ నియమితులైనటువంటి ఒక కార్యదర్శి ఈయనలో ఉన్నటువంటి భాషా పరిజ్ఞానాన్ని, అసలు ఈయన విద్వత్తుని, ఈయన పాండిత్యాన్ని పరీక్షించదలిచాడు. అందుకోసమని తర్కమీమాంసలో పండితులైన వారిని కాశీ నుంచి రప్పించి ఈయనకి పరీక్ష పెట్టాడు.
ఈయనని పరిశీలించమన్నారు వాళ్ళని. తర్కమీమాంస పండితులంటే సామాన్యులు కాదు, వాళ్ళు అందులకు ఇందులకు సంసిద్ధులమే అన్నట్టుగా దేనికైనా కూడా వాళ్ళకేంటంటే పరిజ్ఞానం, ఏ రంగం గురించి మాట్లాడమన్నా కూడా వారు మాట్లాడగలిగేటట్టుగా ఉంటారన్నమాట. అటువంటి నిష్ణాతుల చేత పరీక్ష చేపించి వారికి ఈ వారి సామర్థ్యాన్ని, సమర్థతని, చిన్నయ్య సూరి గారి సామర్థ్యాన్ని, సమర్థతని కూడా బయటకు అంటే అందరికీ తెలిసేలాగా చేశారు. అయితే చేయటమే కాదు, వారి పేరున చిన్నయ్య సూరి అని స్వర్ణ కంకణం బహూకరణ కూడా చేశారన్నమాట. ఇది మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఇంకా కూడా ఈయన చిన్నయ్య సూరి గారు వైష్ణవ కుటుంబానికి చెందినవారు. నేను శ్రీ వైష్ణవులమే సార్. అయితే మా మామగారు ఘనాపాటి, సలక్షణ ఘనాపాటి కొడిచెర్ల పాండురంగాచార్యులు గారు, వారి శిష్యులు పరవస్తు శ్రీనివాసాచార్యులు గారని ఇటీవలే ఒక 7 ఏళ్ళు అవుతున్నట్టుంది ఆయన పరమపదించారు. ఇక్కడే నల్లకుంట ప్రాంతంలో ఉండేవారు. వారి తాతగారే పరవస్తు చిన్నయ్య సూరి గారు అన్నమాట. అయితే వీరికి శాస్త్రి, శర్మ అనే పేర్లు అంటే ఉండవు. బ్రాహ్మణుల్లో వైదికులు, నియోగులకి ఈ రకంగా శాస్త్రి అని, శర్మ అని పేరుని చివరి ఉంటాయి. వీళ్ళకి అవేమీ లేకపోవటం వల్ల అప్పట్లో వాళ్ళు సూరి, సూరి అంటే పండితుడు అని అర్థం అనమాట. చిన్నయ్య ఈయన పేరు. ఈయనతో పాటు తోబుట్టువుగా పుట్టిన ఆవిడ ఒక బాల, ఆవిడ వితంతువు. చిన్నయ్య ఎంతో చిన్నతనం నుంచి కూడా పాండిత్యం పట్ల ఆసక్తి చూపుతూ పండితుడయ్యాడనమాట. అయితే చిన్నయ్యకు సూరి అనే పదాన్ని అంటే పేరుని జతగా చేర్చారనమాట. చిన్నయ్య సూరి అయ్యారు అప్పుడు. అంటే సూరి అంటే పండితుడు అనే అర్థం అన్నమాట. ఈయనలోని పాండిత్యాన్ని గ్రహించి ఇదంతా కూడా జరిగిందనమాట. ఈ రోజున నిజంగా పరవస్తు చిన్నయ్య సూరి గారి గురించి ఏదో నాకు తెలిసిన రెండు విషయాలు మాట్లాడటం గొప్ప అదృష్టంగా భావిస్తున్నాను. దానికి అవకాశం ఇచ్చినటువంటి శ్రీ త్యాగరాయగానసభ అధ్యక్షులు శ్రీ కళా జనార్దన్ మూర్తి గారికి కైమోడ్పులు సమర్పించుకుంటూ సంపూర్ణం చేసుకుంటున్నాను.
ధన్యవాదాలమ్మా. ఇప్పుడు చొక్కాపు వెంకటరమణ గారిని మాట్లాడుతున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ త్యాగరాయగానసభ ఆధ్వర్యంలోని చిన్నయ సూరి గారి గురించి మాట్లాడే అవకాశం కలగడం అదృష్టంగా భావిస్తున్నాను. ముఖ్యంగా ఈ సందర్భంగా నేను త్యాగరాయగానసభ అధ్యక్షులు కళా జనార్దనమూర్తి గారు సంవత్సరం పొడుగుతా ఎందరో మహానుభావుల గురించి మాట్లాడుకొని వారిని స్మరించుకొని అవకాశం కలిగి చక్కటి కార్యక్రమాన్ని కొనసాగిస్తూ వస్తున్నారు. చాలా సంతోషం. ఆ పరంపరలోని ఈవేళ చిన్నయ సూరి గారి గురించి మనం మాట్లాడుకుంటున్నాము. ఈ సందర్భంగా ఈ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు దామోదర్ గారికి, అలాగే సభాధ్యక్షత వహించిన కళా జనార్దనమూర్తి గారికి, ఇప్పటివరకు చిన్నయ సూరి గారి గురించి చక్కటి ప్రసంగాన్ని చేసిన డాక్టర్ శ్రీదేవి గారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. చిన్నయ సూరి గారు ఆయన మంచి కవి, పండితుడు, అలాగే పరిశోధకులు, వ్యాకరణవేత్త అనమాట. వ్యాకరణాన్ని తయారు చేసిన వ్యక్తి. ఆయన 1806లోని తమిళనాడులోని పుట్టారు. అయితే ఆయన సంస్కృతం, తెలుగు, ఇంగ్లీషు, తమిళ భాషలోని ప్రావీణ్యం ఉన్న వ్యక్తి. అంతేకాకుండా ఆయన తెలుగు పండితుడిగా పనిచేశారు. అయితే ఆయన పనిచేసే సమయంలోని ఆయన పాండిత్యాన్ని, భాషా ప్రతిభను చూసి అర్బత్ నాట్ అనే దొరగారు, ఇందాక శ్రీదేవి గారు చెప్పారు, ఆయన ఒక విద్యాధికారి. ఆయన ఈయనకి చిన్నయ సూరి గారికి ఇందాక చెప్పినట్టుగా పరవస్తు చిన్నయ్య ఆయన పేరు. అయితే ఆ రోజుల్లోని పండితులకి శాస్త్రి అని చెప్పేసి ఒక బిరుదు ఇచ్చేవాళ్ళు. అయితే చిన్నయ్య గారు ఏం చేశారంటే, నాకు శాస్త్రి కాదు, సూరి అంటే కూడా పండితుడు అనే పేరు, నేను సూరి అనే పేరు అయితే నాకు సముచితంగా ఉంటుంది అని ఆయన్ని అభ్యర్థించారు. ఆయన సరే అని ఒప్పుకున్నారు. ఆ విధంగా పరవస్తు చిన్నయ్యకి సూరి యాడ్ చేసి పరవస్తు చిన్నయ్య సూరి అనే పేరు వచ్చింది. అయితే ఈయన నీతి చంద్రిక, బాల వ్యాకరణం, శబ్దలక్షణ సంగ్రహం, నీతి సంగ్రహం, అలాగే అక్షరగుచ్చం, ఆంధ్రధాతుమాల ఇలాంటి గ్రంథాలని రాశారు. ఇంకా చాలా గ్రంథాలు రాశారు. అయితే నీతి చంద్రిక గురించి చాలా చక్కటి వివరణ ఇచ్చారు. అలాగే బాల వ్యాకరణం గురించి కూడా డాక్టర్ శ్రీదేవి గారు చక్కటి విషయాలు చెప్పారు. నీతి చంద్రిక తెలియని వాళ్ళు, తెలుగు భాష చదివిన వాళ్ళు ఎవరికీ తెలియకుండా ఉండదు చిన్నయ సూరి గారి పేరు. అలాగే ఆయన రాసిన నీతి చంద్రికలోని కథలు తెలియని వాళ్ళు అసలు తెలుగు వాళ్ళే లేరని చెప్పాలి.
విష్ణు శర్మ గురించి ఒక చక్కటి కథ ఉంది. ఎందుకంటే మూర్ఖులుగా ఉండి సోమరులుగా పెరుగుతూ ఆటలాడుతూ పాటలు పాడుతూ తిరిగే, చదువు సంధ్యలు పట్టించుకోకుండా తిరిగే రాజకుమారుల్ని ఒక దారిని పెట్టడానికి, రాజనీతిని బోధించడానికి ఈ విష్ణు శర్మ పూనుకొని ఆ రాజకుమారుల్ని తన వెంట తీసుకెళ్ళి తన ఆశ్రమంలో చదువులు చెప్పాడు. అప్పటి ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉండేదంటే, ఆయన ముందుగా వీళ్ళకి ఆటలు అలాగే రకరకాల తినుబండారాలు తినడం ఇష్టం ఆ రాజకుమారులకి. అందుకనే వాళ్ళకి ఏది ఇష్టమో ఆ యాంగిల్ నుంచి వాళ్ళ దారికి వెళ్ళి వాళ్ళకి చదువు చెప్పాడు ఆయన. ఎట్లాగా, ఈయన పావురాలతో ఆడడం ఎక్కువ ఇష్టం ఈ పిల్లలకి. ఈ పావురాలకి కాళ్ళకి ఈ అక్షరాల అట్టముక్కల్ని కట్టి కాళ్ళకి కట్టి పావురాలను వదిలేవాడు. వదిలితే కా అనే అక్షరం గుర్తించి తీసుకొచ్చిన వాళ్ళకి తినుబండారాలు మిఠాయిలు ఇస్తానని చెప్పేసి ఆశ పెట్టేవాడు. ఇంకా ఆ మిఠాయిల మీద, ఆ తిండి మీద ఆశతోని వీళ్ళు ఆ పావురాల వెంట పరిగెత్తి కా అనే అక్షరాన్ని పట్టుకొని ఆ పావురాన్ని తీసుకొచ్చి ఇచ్చి ఆయన ఇచ్చే ఈ మిఠాయిల్ని తీసుకునేవారు. అలాగే అక్షరాలు, ప్రతి అక్షరం వాళ్ళు గుర్తించడానికి చక్కటి ప్రయోగాన్ని చేశాడు ఆయన. అలాగా ఆ పావురాల ఆటతోని వాళ్ళకి అక్షరాలు నేర్పడంతో పాటు తర్వాత ఆ అడవిలోని రకరకాల జంతువుల్ని, పక్షుల్ని వాళ్ళకి పరిచయం చేసి వాటి అలవాట్లని, వాటి బిహేవియర్ అంటే వాటి ప్రవర్తనల్ని పరిచయం చేసి పక్షులు జంతువుల కథల ద్వారా వాళ్ళకి నీతిని బోధించారు. ఇలాంటి ఒక ప్రయోగశాలలాగా మారిన విష్ణు శర్మ నీతి చంద్రికలోని ఈ పంచతంత్ర కథల్లోని ఇలాంటి ప్రయోగం చేశాడు ఆయన. అంచేత అసలు చిన్నయసూరి ఒక ప్రయోగశీల అని చెప్పచ్చు. పిల్లలకి పెద్దాళ్ళకి అందరికీ ఆబాల గోపాలానికి ఇష్టమైన కథలు రాసిన ఈ విష్ణు శర్మ అని పాత్రను సృష్టించిన చిన్నయసూరి గారిని మనం ఎప్పటికీ మర్చిపోలేం. అంచేత ఆయన చిన్నయసూరి గారు సుజన రంజని అనే ఒక పత్రిక కూడా నడిపారు. ఇట్లాగా తెలుగు తెలిసిన, తెలుగు చదివిన ప్రతి వాళ్ళకు కూడా ఈ మన చిన్నయసూరి గారి గురించి తెలియకుండా ఉండదు. ఆయన పేరుని ఈవేళ మనం స్మరించుకుంటున్నాము. తెలుగువారు ఉన్నంతకాలం ఆయన పేరు శాశ్వతంగా ఉండిపోతుంది. ఇలాంటి మంచి కార్యక్రమాలను నిర్వహిస్తూ మంచి ముందుకి నడిపిస్తున్న ఈ ఎందరో మహానుభావుల జీవితాలని మళ్ళీ పునశ్చరణ చేసుకొని స్మరించుకునే అవకాశం కల్పించినందుకు మరొకసారి కళా జనార్దనమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అతిథులందరికీ మరొకసారి నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలండి. ఇప్పుడు పెద్దలు కోలేటి దామోదర్ గారిని మాట్లాడవలసిందిగా కోరు.
సభాధ్యక్షులు గౌరవనీయులు కళా జనార్దన్ మూర్తి గారు, త్యాగరాయగానసభ ఆధ్వర్యంలో ఎందరో మహానుభావుల కార్యక్రమం చాలా సంవత్సరం నుంచి ఎన్ని సంవత్సరం 2017 సంవత్సరం నుంచి ఎందరో మహానుభావులు తెలుగు వాళ్ళు గురించి వెలికి తీసి వారిని స్మరించుకునే గొప్ప కార్యక్రమం, ఒక పవిత్రమైన కార్యక్రమం. నిజంగా ఎవరికి ఆలోచన కూడా రాదు. అటువంటి జనార్దనమూర్తి గారు రావడం మనందరి అదృష్టం, తెలుగువారి అదృష్టంగా భావిస్తున్నా. మరి ఎంత మంచి కార్యక్రమం పరవస్తు చిన్నయసూరి ఈ తరం వాళ్ళకి తెలియదు, ఇప్పటి జనరేషన్కు. అటువంటి వాళ్ళొక్క సమాజానికి గొప్ప సేవ చేసిన వాళ్ళు, తెలుగు సమాజ సంపద వాళ్ళందరినీ వెలికి తీసి జ్ఞప్తికి తెచ్చుకున్న సొసైటీ జ్ఞప్తికి తెచ్చుకుంటున్నాం, మనం నెమరేసుకుంటున్నాం అంటే మరి జనార్దనమూర్తి గారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, నాతో పాటు ఈనాడు పరవస్తు చిన్నయసూరి గారి యాదిలో కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు డాక్టర్ శ్రీదేవి గారు, వెంకటరమణ గారు, చొక్కా వెంకటరమణ గారు సాహితీవేత్త, శ్రీదేవి గారు ప్రొఫెసర్ గారు, జనార్దన్ మూర్తి గారికి, పెద్దలందరికీ, పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరి చక్కటి కార్యక్రమం పరవస్తు చిన్నయసూరి గారి గురించి తెలియని వారు 19వ శతాబ్దం వారు తెలుగు సాహిత్య అభిమానులకు, తెలుగు వారికి వారు సుపరిచితులు, వారి గురించి పరిచయం చేయాల్సిన అవసరం లేదు. పద్యం అంటే నన్నయ్య, గద్యం అంటే చిన్నయ్యగా ఒక లోకోక్తి. అటువంటి వారిని మరి స్మరించుకునే కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామి చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ పరవస్తు చిన్నయసూరి గురించి పెద్దలు చెప్పారు. నీతి చంద్రిక, బాల వ్యాకరణం గురించి. నీతి చంద్రిక అనేది తెలుగువారికి, సాహితీ అభిమానులకు నిజంగా అదొక పున్నమి వెన్నెల. మరి అటువంటి నిజ ప్రతి ఒక్కరు చదవాల్సిన అవసరం ఉంది. మరి అటువంటి నీతి చంద్రిక లాంటి తెలుగువారి కొరకు అనువాదం చేసిన వ్యక్తి పరవస్తు చిన్నయసూరి గారు. దానికి తమిళ దేశానికి చెందిన టి నాగేశ్ శెట్టి గారు వారు ఆ పుస్తకాన్ని ప్రచురించిన ధన్యజీవి. వారు ప్రచురించి మనందరికి కూడా మరి బయటికి తీసుకొచ్చిన వ్యక్తి బాల నాగేశ్ శెట్టి గారు. బాల నాగేశ్ శెట్టి గారు తమిళనాడు ప్రాంతానికి వాసిన. మరి ఈరోజు పరవస్తు చిన్నయ్య గారి గురించి చాలా గ్రంథాలు రాశారు. వారి తండ్రి వెంకట రామానుజాచార్యులు గారు, వారు పెరుంబదూర్ రామానుజ మఠంలో మతాధికారిగా ఉండి దాదాపు 114 సంవత్సరాల తర్వాత ప్రమోదించిన వ్యక్తి. వారి నాన్నగారు కూడా గొప్ప పండితుడు. మరి ఈరోజు పరవస్తు చిన్నయ్య గారి గురించి మరి స్మరించుకునే అవకాశం కల్పించిన జనార్దన్ మూర్తి గారికి కృతజ్ఞత తెలియజేస్తూ వారికి పరవస్తు చిన్నయసూరి గారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ ముగిస్తున్నాను.
ధన్యవాదాలండి. మా త్యాగరాయగానసభ నిర్వహణలో ఎల్లుండి అంటే 18వ తారీఖు నుంచి 5 రోజులు త్యాగరాయ ఆరాధనోత్సవాలు. 18వ తారీఖు ఉదయం పంచరత్న కీర్తనలు, తదుపరి అనంతరాజ్యలక్ష్మి గారి ఆధ్వర్యంలో వారి శిష్య బృందంలో వీణావాదన ఉంటుంది. తిరిగి 19వ తారీఖు నాడు శ్రీమతి తులసి గారి ఆధ్వర్యంలో నృత్య ప్రదర్శన ఉంటుంది. 20వ తారీఖు నాడు శ్రీమతి సంయుక్త గారి ఆధ్వర్యంలో కర్ణాటక సంగీత కార్యక్రమం ఉంటుంది. తిరిగి 21వ తారీఖు నాడు నాట్యగురు జిఎస్ వాసు గారి ఆధ్వర్యంలో నాట్య ప్రదర్శన ఉంటుంది. అదేవిధంగా ప్రతి కార్యక్రమం కూడా మేము అలా జనవరిలో, ఫిబ్రవరిలో, మార్చిలో మేము రెగ్యులర్గా చేసుకుంటూ వెళ్తున్నాం. మరొకసారి ఈ ఎందరో మహానుభావుల కార్యక్రమం మేము నిరంతరం 2024లో ఎలా కొనసాగించామో ఈ 2025 కూడా దాదాపు 2017 నుంచి ప్రారంభించింది, అలాగే కొనసాగిస్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని శ్రీ త్యాగరాయగానసభ టీవీ ట్రైనెట్లో చూస్తున్న ప్రేక్షకులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముందుగా లక్ష్మీ సహస్రనామం, విష్ణు సహస్రనామం గ్రంథాన్ని శ్రీ పురాణపండ శ్రీనివాస గారు రచించిన ఈ గ్రంథాన్ని వేదికపైన పెద్దలకు అందజేస్తారు. అశోక్, క్యాలెండర్లు పట్టుకున్నా. మన వెంకటేశ్వర స్వామి క్యాలెండర్ ఉంది, అది కూడా ఇస్తాను మీకు.
అలాగేనండి, భాగ్యం.
రండి.